తిరుమల తిరుపతి దేవస్థానం (టీటీడీ) ఛైర్మన్‌గా భూమన కరుణాకరరెడ్డి నియమితులయ్యారు. ప్రస్తుతం చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి పదవీకాలం ఈ నెల ఎనిమిదిన ముగియనుంది. ఆయన స్థానంలో ప్రస్తుతం తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్న భూమన తిరుమల తిరుపతి దేవస్థానం (టీటీడీ) ఛైర్మన్‌గా భూమన కరుణాకరరెడ్డి నియమితులయ్యారు. కాగా భూమన చేతికి టీటీడీ పగ్గాలు రావడం ఇది రెండోసారి. రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది మధ్య కాలంలో టీటీడీ ఛైర్మన్గా పనిచేశారు భూమన. ప్రస్తుతం తిరుపతి ఎమ్మెల్యేగా, టీటీడీ మెంబర్గా ఉన్నారు ఆయన. కాగా అప్పుడు వైఎస్ హయాంలోనూ, ఇప్పుడు జగన్ హయాంలో భూమన టీటీడీ పగ్గాలు స్వీకరించడం విశేషం. సుమారు రెండేళ్ల పాటు ఈ పదవిలో ఉండనున్నారు ఆయన. కాగా వైఎస్ కుటుంబానికి అత్యంత ఆప్తుడిగా భూమన కరుణాకర్ రెడ్డికి పేరుంది. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల్లో తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి ఆయన విజయం సాధించారు. అయితే ఈసారి ఎన్నికల్లో మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేయనని భూమన స్పష్టం చేశారు. తన స్థానంలో తన కుమారుడు భూమన అభినయ్ రెడ్డికి తిరుపతి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వాలని కోరనున్నారు. దీనికి సంబంధించి చాలా రోజులుగా చర్చలు నడుస్తున్నాయి. కాగా దివంగత సీఎం వైఎస్ఆర్ హయాంలో సుమారు రెండేళ్ల పాటు టీటీడీ ఛైర్మన్గా పనిచేశారు భూమన. ఆయన హయాంలోనే దళిత గోవిందం తదితర టీటీడీ పథకాలు అమల్లోకి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీలో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా టీటీడీ ఛైర్మన్గా భూమన పేరే మొదటగా వినిపించింది. అయితే కొన్ని సమీకరణాల నేపథ్యంలో ఈ పదవి వైఎస్ సుబ్బారెడ్డికి దక్కింది.